హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. ఈరోజు అయితే నేను కాప్సికం ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కాప్సికం ఫ్రై కోసం అయితే ఈ కాప్సికం అయితే కట్ చేసుకుందాము. చూడండి, నేను క్యాప్సికమ్ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. నేనైతే పావు కిలో క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను అనమాట. దీనికోసం అయితే 2 చిన్న ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నా. కొంచెం కరివేపాకు, ఒక్క పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను అనమాట. స్టవ్ పైన బాండి అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే కొంచెం ఒక పిడికెడు పల్లీలు అయితే వేయించుకుందాము. చూడండి, కొంచెం పల్లీలు అయితే వేయించుకుందాము. చూడండి, పల్లీలు అయితే ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, పల్లీలు అయితే తీసేసుకున్న తర్వాత బాండిలో అయితే నేను ఒక 6 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే ఇట్లా దంచేసుకున్నాను అనమాట. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవైతే మంచిగా వేపుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో పల్లీలు వేసేసుకొని 1 టీ స్పూన్ నిండా కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, ఇంకా హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకుందాము. ఇదైతే కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకుందాం ఇందులో. క్యాప్సికమ్ కూడా కొంచెం మగ్గాలన్నమాట. చూడండి, ఇట్లా బరకగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకైతే క్యాప్సికమ్ అయితే మంచిగా నూనెలో అయితే మగ్గాలి. చూడండి, క్యాప్సికమ్ అయితే ఇంకొంచెం అయితే ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. చూడండి, క్యాప్సికమ్ అయితే మంచిగా ఆయిల్లో అయితే మంచిగా మగ్గిపోయింది కదా. ఇట్లా మనకు ఒకవేళ మనం మంట పెద్దగా పెట్టేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతుంది, కానీ టేస్ట్ అయితే అంత బాగుండదు అనమాట. లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. మంట అయితే కొంచెం మీడియంగా పెట్టేసుకొని ఇట్లా మంచిగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాము.
దీంట్లో అయితే నేను ఒక్క స్పూను పుట్నాల పొడి వేస్తున్నాను అనమాట. పుట్నాల పొడి ఎందుకు అంటే కొంచెం టేస్ట్ అయితే ఇంకొంచెం మంచిగా వస్తుందన్నమాట. అయితే పుట్నాల పొడి మామూలుగా ఇంట్లో మనం వేసి పెట్టుకుంటాం కదా, కొంచెం అయితే ఇట్లా మనము ఉప్మాలోకి అని చెప్పి ఉగ్రాని అట్లా చేసుకుంటే అవసరం వస్తుందని కొంచెం పొడి అయితే వేసి పెట్టుకుంటాం కదా. అదే పొడి వేసినా పర్వాలేదు, అంటే కారం కలిపిన పొడి అదే పొడి వేసినా పర్వాలేదు, లేదా చప్పటి పుట్నాల పొడి ఉన్నా పర్వాలేదు. ఏది లేదు అనుకుంటే మనం పల్లీలు మిక్సీకి వేసినాం కదా, ఇప్పుడైతే ఈ పల్లి పొడి వేసుకుంటప్పుడు కొంచెం పుట్నాలు ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఇట్లా ఇందులో వేసేసుకుని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, మనం కొంచెం పుట్నాల పొడి, తర్వాత మనం పల్లీలు మిక్సీకి వేసుకున్నాం కదా, అదైతే వేసేసుకున్నాం కదా. ఇట్లా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఒకవేళ పుట్నాల పొడి అయితే ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. మనం మొత్తం పల్లీలైనా వేసుకొని చేసుకోవచ్చు అసలు పుట్నాలు లేకుండా. లేదు మనం పల్లీలు అస్సలు లేకుండా పుట్నాలతోటైనా వేసుకోవచ్చు. అంటే అదే పుట్నాలు కొంచెం బరకగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుందన్నమాట. క్యాప్సికమ్ అయితే కొంతమంది తినడానికి అయితే ఇష్టపడరు కదా, ఇట్లా చేస్తే మాత్రం ఎవరైనా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు కూడా కొంచెం బరకగా వేసుకున్నాం కాబట్టి అక్కడక్కడ పల్లీలు కనిపిస్తుంటాయి, పిల్లలు కూడా కొంచెం అయితే ఇష్టంగా తింటారు అనమాట. అన్ని పౌడర్లు వేసుకున్న తర్వాత కాసేపు అయితే ఇట్లా కలిపేసుకొని మంట అయితే సిమ్లో పెట్టేసుకున్నా. మంట మీడియంగా కానీ పెద్దగా కానీ పెట్టేసుకుంటే మాడిపోతుంది కాబట్టి నేనైతే సిమ్లో పెట్టేసి కలుపుతున్నాను అనమాట. ఒక్క నిమిషం ఇట్లా కలిపేసుకొని వదిలేస్తే సరిపోతుంది మనమైతే. చూడండి, నేనైతే కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫైనల్గా కలిపేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, కొంచెం ఇట్లా వెడల్పుగా అనడం వల్ల ఏమైతుందంటే కొంచెం పొడిలాగా వస్తుంది అనమాట, పొడి కూరలాగా వస్తుంది. లేదు అంటే ముద్ద కూరలాగా దగ్గరికి పెట్టేసి ముద్ద కూరలాగా ఉంటుంది. అట్లా అయినా బాగానే ఉంటుంది, ఇట్లా అయినా బాగానే ఉంటుంది. చపాతీ, అన్నం, రొట్టె ఎలా తిన్నా సూపర్గా ఉంటుందన్నమాట. మనం చపాతీ అట్లాంటి బాక్స్లో పెట్టుకపోయినప్పుడు కూడా ఈ ఫ్రై పెట్టేసుకొని పోతే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం చేసుకున్నప్పుడు ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది అనమాట. మనం పప్పు అట్లాంటివి ఏమైతే మనం చపాతీ కొంచెం ఇష్టపడం కదా, ఫ్రైలు అట్లాంటివి అయితే ఇష్టపడతాం కదా, చపాతీకి కానీ రొట్టెకి కానీ, అట్లాంటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. చూడండి, క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. మనం ఇట్లా పల్లీలు అవన్నీ వేసుకున్నాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. తినేటప్పుడు మనకి పల్లీలు, మనం వేసుకున్న పుట్నాల పొడి, క్యాప్సికమ్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అంటే ఈ మూడింటి కాంబినేషన్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీగా క్యాప్సికమ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో, రొట్టెలో ఎలా తిన్నా బాగుంటుంది అనమాట. మనం బాక్స్లో కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఫ్రై అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.